గోదారమ్మ మాత చల్లని చూపులు రాజమహేంద్రవరంపై ఎప్పుడూ ఉంటాయని, ఆ తల్లి దీవెనల వల్ల తమ అభిమాన నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ అఖండ మెజార్టీతో ఎమ్మెల్యే అయ్యారని, అలాగే ఎన్డీయే కూటమి అధికారంలోకి వచ్చిందని టీడీపీ రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, నగర అంగన్వాడీ కమిటీ అధ్యక్షురాలు బోను ఈశ్వరి, పార్లమెంట్ మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి అన్నారు. ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇటీవల జరిగిన ఎన్నికల్లో విజయం సాధించి ఎమ్మెల్యే అవ్వాలని, అలాగే ఎన్డీయే కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని బోను ఈశ్వరి గోదావరి మాతకు ఎన్నికల సమయంలో మొక్కుకున్నారు. ఆ రెండు కోర్కెలు నెరవేరితే వెయ్యి ఎనిమిది బిందెలతో గోదావరి జలాభిషేకం చేస్తానని మొక్కుకున్నారు. అలాగే ఏడు సార్లు వెంకన్నమాల వేస్తానని మొక్కుకున్నారు. ఆమె మొక్కు నెరవేరడంతో పుష్కరాల రేవులోని గోదావరి మాతకు తెలుగు మహిళలతో వెయ్యి ఎనిమిది బిందెలతో గోదావరి మాతకు గోదావరి జలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా మజ్జి రాంబాబు, బోను ఈశ్వరి, మాలే విజయలక్ష్మి మాట్లాడుతూ గతంలో నూట ఎనిమిది బిందెలతో గోదావరి మాతకు జలాభిషేకం నిర్వహించినట్టు తెలిపారు. రాష్ట్రంలో జగన్ దుష్టపాలన పోయి ప్రజా సంక్షేమ పాలన వచ్చిందన్నారు. అలాగే నగరానికి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎమ్మెల్యే అయ్యారని అన్నారు. ఎన్డీయే కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలకు సంక్షేమం మెండుగా ఉంటుందని, రాష్ట్రం కూడా అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, టీడీపీ నాయకులు రుంకాని విజయ్, తెలుగు మహిళలు కోసూరి చండీప్రియ, తొరకల నిర్మల, గొర్రెల రమణి, మీసాల నాగమణి, ఏ లక్ష్మి, కర్ణం లక్ష్మీనాయుడు, లీలా లక్ష్మి, బర్ల గిరిజ, తుల్లి పద్మ, దుంగ నాగమణి, నాగలక్ష్మి, మోతా నాగలక్ష్మి, దంగేటి అన్నవరం, మేరీ, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గోదావరి మాతకి వెయ్యి ఎనిమిది బిందెలతోటి అభిషేకం పూజలు నిర్వహించడానికి కారణం గతంలో అమ్మా గతంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులకి ఏదైతే ఇరవై తొమ్మిదో వార్డు ఈశ్వర్ గారు వాళ్ళ బృందం కలిపి రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలన రావాలని, అలాగే రాజమండ్రిలో ఆదిరెడ్డి వాసు గారి పాలన రావాలని చెప్పి గతంలో ఈ మొక్కుబడి తీసుకోవడం జరిగింది. ఆ మొక్కుబడికి కారణంగా గతంలో వాసు గారి సీటు వచ్చిన వెంటనే నూట ఎనిమిది బిందెలతోటి కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రగతి కోసం, రాష్ట్ర పురోభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవాళ వెయ్యి ఎనిమిది బిందెలతోటి గోదావరి మాతకి అభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది. రానున్న పుష్కరాల్లో ఏ వంతనే కార్యక్రమాలు కార్యకలాపాలు జరగకుండా దిగ్విజయంగా పుష్కరాలు కూడా జరగాలని చెప్పి ఆ గోదావరి మాతకి పూజలు చేయడం కూడా జరుగుతుంది. ఈ ఇవాళ ఈ కార్యక్రమానికి ఈ ఇంతమంది ఆడవాళ్ళు అత్యధిక సంఖ్యలో పాల్గొని వెయ్యి ఎనిమిది బిందెలతోటి ఈ అభిషేకం తలపెట్టినందుకు వారికి వారి బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆదిరెడ్డి వాసు గారు తప్పనిసరిగా రావాలి. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల, ఏదో మీటింగ్ అర్జెంట్ మీటింగ్ వల్ల రాలేకపోయారు. కాబట్టి వారు ఈ కార్యక్రమాన్ని మా కమిటీ మెంబర్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని పంపించి ఈ కార్యక్రమం చూడమని పంపించడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రజా శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగపడతాయని చెప్పి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చాలా చాలా అనుదినం, ఎందుకంటే మహిళా శక్తి అంటే ఏంటో నిరూపించుకున్నారు. ఇలాగే ఈ మహిళా శక్తి మొత్తం ప్రతి సంవత్సరం కూడా వెయ్యి బిందెలని, రెండు వేల బిందెలని చాలామంది కూడా ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు ప్రయత్నం చేసి చాలా బాగా చేస్తారు, చాలా కష్టపడతారు ఈ ఆడవాళ్ళు మొత్తం అంతా కూడా. మహిళా శక్తి అంటే చాలా పవర్ఫుల్. అది పర్టికులర్గా ఆదిరెడ్డి వాసు గారు నెగ్గిన తర్వాత తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి నెగ్గక ముందు కూడా మన ఎలక్షన్ల ముందు కూడా చేశారు ఇదంతా. మొత్తానికి లాస్ట్ ఇయర్ అయితే ఎలక్షన్ల ముందు చేసింది శని అంతా పోయి చాలా ఆనందంగా నెగ్గాం. ఇప్పుడు ఆనందంగా చాలా సంతోషంగా చేస్తున్నారు వీళ్ళందరూ. వీళ్ళు ఎప్పుడు మనం ప్రోత్సహించాలి. మన తెలుగుదేశం పార్టీ ఇంతలా నెగ్గినందుకు, కూటమి మొత్తం ఇంతలా నెగ్గినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మరెన్నో ప్రతి సంవత్సరం చేసుకొని ఆదిరెడ్డి వాసు గెలుపుకి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గెలుపుకి అందరికీ మన ఆనందంగా ఉంది.
రాజమండ్రి రాజమహేంద్రవరంలో ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక సుమాంజలి. మేము మహిళా శక్తి అంటే మేము ఆదిరెడ్డి వారి కుటుంబంతోనే నేర్చుకున్నాం. మేము ఈరోజు ఇలా ఉన్నామంటే ఆదిరెడ్డి వారి ఆదిరెడ్డి వారి కుటుంబం వల్లే ఈరోజు మేము ఇంత రాజకీయంలో ఇరవై తొమ్మిదో వార్డుకే పరిమితంగా ఉన్న మమ్మల్ని యాభై వార్డులకి అంగన్వాడీ అధ్యక్షురాలుగా నన్ను, నా పేరు బోని ఈశ్వరండి, మహిళా శక్తికి నన్ను ముప్పై ఒక యాభై మందికి ఒక లీడర్గా పెట్టారు. ఈరోజు ఈ కార్యక్రమం చేయడం అంటే మా గొప్పతనం కాదండి. ఆదిరెడ్డి వాసు గారు చిన్న వయసులో ఎమ్మెల్యే రాకముందు కూడా మేము ఎమ్మెల్యే అనుకునేవాళ్ళండి. ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా ఉంటప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మేము సంకల్పించుకున్నామండి, వెంకటేశ్వర స్వామి మాల ఏడు నెలలు వేస్తానని నేను మొక్కుకున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో మొక్కుకున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఆదిరెడ్డి భవానీ గారు ముప్పై ఐదు వేల మెజార్టీతో గెలిచారు. అప్పుడు కూడా నేను మా గ్రామ దేవత సోవాలమ్మకి నూట ఎనిమిది బిందెలు నీళ్లు సమర్పించుకొని చల్లదనం చేసాం. గ్రామ దేవత తర్వాత మేము ఏ దేవతలకైనా మొక్కుతాం. అలాంటి రాజమహేంద్రవరంలో గోదావరి మాత ఏది అడిగినా మనకి పిలిస్తే పలికిన గోదావరి తల్లి ఆ అమ్మవారికి చంద్రబాబు నాయుడు గారి కోసం మేము ముందు సంకల్పం చంద్రబాబు నాయుడు గారి కోసం మొక్కున్నామండి. చంద్రబాబు నాయుడు గారు రాజమహేంద్రలోని ఎప్పుడు ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా ఉన్నా ఆయన పుష్కరం వచ్చిందంటే పుష్కరాలకు ముందుగా మా రాజమండ్రిలోని మేము ప్రతి ఒక్కరం కూడా ఆయన కోసం పూజలు చేస్తామండి. అలాగే మా ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే అవ్వాలని మా అందరూ లేడీస్ వాళ్ళ సంకల్పం, ఒక్కరిది కాదండి ఇది. రాజమహేంద్ర ప్రతి ఒక్కరు యాభై వార్డుల నుంచి ప్రతి ఒక్కరు కూడా కోరుకొని ఆ చక్కగా ఆ ఈ రోజు మేము ఈ మొక్కు ఆదిరెడ్డి వాసు గారిని జైల్లో పెట్టినప్పుడు మొక్కండి ఇది. నూట ఎనిమిది బిందెలు అమ్మవారికి మేము చల్లదనం చేస్తాం. గోదావరి మాత ఆదిరెడ్డి వాసు గారిని జైల్లో పెట్టారు. ఆయన చూడటానికి వచ్చిన అతను చంద్రబాబు నాయుడు గారు కూడా అతను కట్టిన జైల్లోనే పెట్టించారు. అలాంటి వాళ్ళకి అందరికీ బుద్ధి రావాలంటే మేము ఒకటే సంకల్పం కోరుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నూట అరవై సీట్లు తెచ్చుకోవాలి, ఆదిరెడ్డి వాసు గారు డెబ్బై ఐదు వేల మెజార్టీ రావాలని నూట ఎనిమిది బిందులు జైలు నుంచి వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టినప్పుడు ఆదిరెడ్డి వాసు గారు మొక్కుంటే వాసు గారు ఒకటే మొక్కన్నారు, ముందు మన మొక్క కాదమ్మా, చంద్రబాబు నాయుడు గారు జైల్లోంచి వచ్చిన దాకా మీరు ఈ కార్యక్రమం చేయకండి, చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చిన తర్వాత నూట ఎనిమిది బిందెలు మేము సమర్పించుకున్నాం.